అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేషరతుగా రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా వాళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ వేతనాలు చెల్లించాలని, బకాయిలు చెల్లించాలని, అదేవిధంగా ఏదైతే వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి అని AITUC ఆధ్వర్యంలో, అదేవిధంగా Telangana N H M contract and outsourcing workers union ఆధ్వర్యంలో ఈరోజు కమిషనర్ NHM కమిషనర్ ఎదుట మరి ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన తర్వాత కమిషనర్ గారు వారిని మాకున్నటువంటి పదిహేను డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కమిషనర్ గారితో కులంకుశంగా మాట్లాడటం, చర్చలు చేయడం జరిగింది. సో ఆ చర్చలకు సంబంధించినటువంటి విషయాలు ఏమేమి జరిగినాయి, ఏంటి అనేటువంటి విషయాన్ని మన రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మన N H M contract and outsourcing workers union మన ఎం నరసింహం గారు ఉన్నారు. వారు మీకు అన్ని విషయాలు తెలియజేస్తారు. దానికోసమే ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వారిని అన్ని విషయాలు తెలియజెప్పవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు NHM స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండవ ANMల సమస్యలపైన కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించి కమిషనర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పాల్గొని విజయవంతం చేసినటువంటి ఏఎన్ఎం సోదరిమణులందరికీ కూడా ఈ సందర్భంగా AITUC రాష్ట్ర సమితి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మనం అడిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఒక పదిహేను డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం. అందులో అడిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశం, గత ఇరవై రెండు వేల ఇరవై మూడు తొమ్మిదవ నెల రెండవ తేదీన జరిగినటువంటి మినిట్స్ మీటింగ్లో లేదంటే వచ్చినటువంటి జీవోలో అప్పటి ప్రభుత్వం రెండవ ANMలకు సంబంధించినటువంటి సమస్యలపైన ఒక కమిటీ వేసి ఆ కమిటీ స్టడీ చేసి ఆ కమిటీ ద్వారా రాబో రోజుల్లో వీళ్ళ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కమిటీని అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్తో కమిటీ, వారితో పాటు ఇద్దరు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులతో నా కమిటీ వేయడం జరిగింది. కానీ కమిటీ ఇప్పటిదాకా సమావేశం కాలేదు. మేము ఇవాళ ప్రధానంగా అక్కడ వెళ్ళి ధర్నా నిర్వహించినటువంటి కారణం అదొక అంశం. గత ఇన్ని నెలలు అవుతున్నప్పుడు కూడా, ఏడెనిమిది నెలలు అవుతున్నప్పుడు కూడా, దాదాపు సంవత్సరం కావస్తున్నా ఇప్పటికి కూడా కమిటీ ఒక్కసారి కూడా సమావేశం కాలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండవ ANMలు ఎదుర్కొంటున్నటువంటి అంశ అంశాలపైన ఏ అంశంపైన కనీసం సీరియస్గా ప్రభుత్వం రా గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ దృష్టి పెట్టకుండా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయకుండా అట్లాగే నానుస్తున్నటువంటి వైఖరిని నిరసిస్తూ ఇవాళ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ ధర్నాలో ముఖ్యంగా గతంలో మేము అడిగినటువంటి అంశం ప్రకారం రెండో ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి, అదే అదేవిధంగా మన ఏదైతే అప్పుడు వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ రిపోర్టును వెంటనే ఆ కమిటీ సమావేశపరిచి కమిటీ రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వం అందించి ఆ కమిటీ ద్వారా ఉద్యోగులందరికీ న్యాయం చేయాలని చెప్పి, తర్వాత ఒక పరీక్ష పరీక్షా విధానం ద్వారానే వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలనే సందర్భం వస్తే వాళ్లకు గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా పోస్టులను పెంచి ఆ గతంలో ఇచ్చిన పద్ధతి ప్రకారం థర్టీ పర్సెంట్ వెయిటేజీ, అదేవిధంగా వాళ్లకు ఏజ్ రిలాక్సేషన్స్ అన్నీ కూడా కల్పించి వాళ్ళకు ఎగ్జామ్ కండక్ట్ చేసి వాళ్ళ మెజార్టీ సెకండ్ ఏఎన్ఎంలకి ఉద్యోగాలు వచ్చే పద్ధతిలో దాదాపు ఐదారు వేల పోస్టులుగా వేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పద్ధతుల్లో చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంతోపాటు పిఆర్సీ దాదాపు పిఆర్సీ బకాయిలు ఏడు నెలల పిఆర్సీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ పిఆర్సీ రాబోతా ఉంది. ఈ పిఆర్సీ వస్తే ఆ పిఆర్సీ బకాయిలంతా ఎరియర్స్ అంతా కూడా మాకు పెండింగ్లో పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ ఎరియర్స్ను రిలీజ్ చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా పరమ మన ఉద్యోగులందరికీ కూడా ఒకటో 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 తేదీని ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వాలని చెప్పి, ఎన్సిడి స్క్రీనింగ్ను స్క్రీనింగ్ను రెండో ఏఎన్ఎంల నుంచి మినహాయించాలని చెప్పి, తర్వాత ఎవరైనా ఏఎన్ఎంస్కు పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, పది లక్షల యాక్సిడెంటల్ బెనిఫిట్ బెనిఫిట్ ఆ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి, అదే పరీక్ష రావడానికి అవకాశం లేనటువంటి వాళ్ళందరికీ కూడా గ్రాస్ శాలరీ ఇచ్చి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కొద్దిమంది యాభై మూడు సంవత్సరాల పైబడి ఉన్నటువంటి ఉద్యోగులు కూడా కొద్దిమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎగ్జామ్కు అర్హత లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గ్రాస్ శాలరీ ఇచ్చి రెగ్యులర్ వాళ్ళకు ప్రజెంట్ ఉన్నటువంటి గ్రాస్ శాలరీ ఇచ్చి వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఒక ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా వారిని అడగడం జరిగింది. అదేవిధంగా మిగతా అన్ని అనేక అనేక అంశాలు పదిహేను డిమాండ్తో ఉన్నటువంటి మిగతా అన్ని అంశాలు పిఎస్సిలో చాలా పిఎస్సిలో ఉద్యోగ ఉద్యోగుల సంఖ్య కంటే ఉండాల్సినటువంటి సంఖ్య కంటే ప్రజల సంఖ్య దాదాపు ఐదు వేల పైబడి పదివేలకు పైబడి ఉన్నటువంటి సంఖ్యను తగ్గించి పిఎస్సిలో యూపీఎస్సిలో జనాభా ప్రాతిపదికగా ఏఎన్ఎంలను నియమించాలి. చాలా సంవత్సరాలుగా ఏఎన్ఎంలు ఉన్నటువంటి ఏఎన్ఎంలకు వాళ్ళ పని భారం పెరుగుతుంది. కొత్తగా ఏఎన్ఎం రిక్రూట్మెంట్ లేదు, రెగ్యులర్ ఏఎన్ఎంలు రెగ్యులర్గా వీళ్ళను రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేయడం లేదు. అట్లాగే రోజు రోజుకు జనాభా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఏఎన్ఎంల సంఖ్యను కూడా పెంచాలని చెప్పి ఈ డిమాండ్ల పైన వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే కాకుండా మిగతా అనేక అంశాలపైన వాళ్లకు ఈ సందర్భంగా వారికి యూనిఫామ్ అలవెన్స్లు ఇవ్వట్లేదు.
అదేవిధంగా రావాల్సినటువంటి చాలా అలవెన్సులు గత ఏడు సంవత్సరాల నుంచి అలవెన్సులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, మిగతా అలవెన్సులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి వారు NHM కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉన్నటువంటి ఏజ్ రిలాక్సేషన్ పెంచాలనే మాట అంశాన్ని కూడా వారికి రావడం జరిగింది. ఆ ఒక్క అంశం ఏజ్ రిలాక్సేషన్ యాభై మూడు వేల వరకు యాభై మూడు సంవత్సరాల వరకు ఉంది కాబట్టి అంతకంటే పైబడి పెంచాలనే అంశాన్ని ఇది రాష్ట్ర ప్రభుత్వం పాలసీ మ్యాటర్ కాబట్టి మిగతా అంశాలన్నింటినీ నేను గతంలో వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీని సమావేశపరచడం కానీ, తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి పిఆర్సీ ఎరియర్స్ కానీ, ఇంకా పోస్టులు అవసరమైన అవసరం మేరకు పోస్టులు పెంచడం కానీ, మిగతా హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకు యాక్సిడెంటల్ డెత్ ఇన్సూరెన్స్, ఆ తర్వాత యాప్ల మెర్జులు, ఇట్లాంటి అన్ని అంశాలను కూడా నేను పరిశీలించి ఖచ్చితంగా వీటన్నిటిని కూడా సెట్ చేస్తానని ఆ అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఒకటి రెండు జిల్లాల్లో ఖమ్మం, నల్గొండ లాంటి జిల్లాల్లో ఏది అటెండెన్స్ జియో ట్యాగింగ్ అటెండెన్స్ ఉన్నటువంటి పరిస్థితిలో ఆ అంశాన్ని కూడా నేను మాట్లాడతా. వాళ్ళు వీళ్ళు field work field field staff కాబట్టి వాళ్ళకు జియో ట్యాగింగ్ అటెండెన్స్ అనేది ఇబ్బందికరమైనటువంటి అంశం కాబట్టి దాన్ని కూడా నేను మాట్లాడి దాన్ని దాన్ని పరిష్కారం చేస్తాననే మాట వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సందర్భంగా ఏఎన్ఎం సోదరిమణులందరికీ కూడా తెలియజేయడం విధంగా మనం అడిగినటువంటి అనేక అంశాలను కూడా ఈరోజు సారు సానుకూలంగా స్పందించి ఇప్పుడు ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ అనే కౌన్సిలింగ్ జరుగుతున్న వల్ల అది అయిపోయిన వెంటనే దీనిపైన చర్చించి పూర్తిగా మీకు అందరికీ కూడా న్యాయం చేసే పద్ధతిలో నేను పరిశీలిస్తానని చెప్పి వాటి నుండి మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏఎన్ఎం సోదరిమణులందరికీ కూడా ఈరోజు వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా మన సమస్యల్ని ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావించే పద్ధతుల్లో మనం కార్యక్రమాలు తీసుకుందాం. మనం ఎట్లయితే ఈ గత సంవత్సరంలో పోరాటం చేసి కొంతమేరకు విజయాలు సాధించుకోవడం జరిగిందో, గతంలో అంటే ఆ ప్రభుత్వం చివరి స్థాయిలో ఉన్నది, ఇది ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభ స్థాయిలో ఉంది. ఖచ్చితంగా ఇది ప్రారంభ స్థాయి కాబట్టి తప్పకుండా మనం ఈ సమస్యల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేదాకా, రెండవ ఏఎన్ఎంలకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయ్యేదాకా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఏ రకమైనటువంటి ఉద్యమాలు చేస్తే మనం విజయం సాధించగలుగుతాం, ఏ రకమైనటువంటి పోరాటాలు చేస్తే మనకు న్యాయం జరుగుతుంది అనేది మన అందరం కూడా చర్చించి మనందరి సమక్షంలో నిర్ణయం చేసి రాబో రోజుల్లో ఉద్యమాలు చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Thank you.